ఏంది మీకు మండల గ్రాంట్ రాదా? ఏం చేసినారు?
సార్ వస్తున్నారు
ఏం వాటర్ చెప్తే కదా నాకు, నాకు కూడా చెప్పాలి కదా, నాకు చెప్పరా? ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ లేదా? అదే చెప్పండి. మీరు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ వాటర్ ఇప్పుడు చాలా దగ్గర నీటి ప్రాబ్లం, మీరు ఏడ పెట్టారు చెప్తే అది చెప్తే నాకు మల్లికార్జున నాయుడు నేను మాట్లాడలేదు మీకు. మీరు నేను వేరే నేను మాట్లాడలేదు. ఇట్లా చేయడం వల్ల ఉపయోగం లే. ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, చాలా చాలా ఉన్నాయి చేసే చేసేదాన్ని అవి చేసుకోండి. అంతేగాని నిరుపేదలు, దరిద్రులు, అసలుకి స్వీపర్ పని చేసే వాళ్ళ దగ్గర మీరు డబ్బులు తంతున్నారంటే అంతకన్నా నేను ఆ డబ్బులు తిన్నా మీకు కూడా మంచిది కాదు అది. ఆ పేదవాళ్ళ డబ్బు తింటే అది మీకు కూడా భగవంతుడు ఆ డబ్బు కూడా మీరు ఉండేడు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికి కాదు కొంతమందికే, మిగతా వాళ్ళు కూడా నేను మాట్లాడట్లే. అది ఎవరు డబ్బులు డిమాండ్ చేస్తాం వాళ్ళ గురించి నేను మాట్లాడు. అట్లాగే దాని ముందు ఇచ్చాము, ఇంకా కూడా ఇష్యూస్ ఉన్నాయి. కొత్తగా ఒక ఐదు సెక్రటరేట్లకి విఆర్ఓ లేరని చెప్పి కూడా మా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒకరిని ఏమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టౌన్ కూడా కొత్త అతన్ని కూడా ఏమని చెప్పి చెప్పాం. రాజేశ్వరరావు, మీరు కొత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ పొజిషన్ రూల్ యాజ్ రూల్ ప్రకారం పొజిషన్ కోరుతున్నాం. అట్లాగే గాంధీనగర్లో, ఇందిరానగర్లో ఎక్కడన్నా సరే ఒక్కొక్కరు ఐదారు ఇరవై పట్టాలు ఆకుపై చేస్తున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టండి. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ ఎవరైనా కావచ్చు, తీసేసామని చెప్పి ఎంఆర్ఓ జెడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఎండిఓ గారి మీద ఉంది. అట్లాగే నేను ఎమ్మెల్యేని, నాకే ఇంతవరకు ఏం జరుగుతుందో తెలియదు అక్కడ. అంటే ఏం వచ్చినా ఒక సర్కారు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఫోన్లో అన్నా సార్ ఇట్లా వచ్చే సార్ ఇట్లా చేస్తున్నాం సార్ అని చెప్పాల్సిన ఆ పరిస్థితి కూడా ఎండిఓ గారికి లేదు. ఏ నెల నుంచి కూడా దారుణం దారుణం అంటే సాక్షాత్తు ఈ క్యాంపస్లో రెండు సార్లు ప్రోగ్రాం పెడితే పాప సబ్ కలెక్టర్ గారు కూడా అటెండ్ అయితే ఎండిఓ గారికి ఇంట్లో ఆఫీసులో కూర్చొని ప్రశాంతంగా ఉన్నాడు. అంటే ఒక సబ్ కలెక్టర్ వచ్చి ఒక ఎమ్మెల్యే వచ్చి కూర్చున్నా కానీ మా ఎండిఓ గారికి మేము అనలా, ఆయనకి ఇంకెవరు రావాలి అర్థం కావట్లేదు. అది మీటింగు, గవర్నమెంట్ మీటింగు, అది మా సొంత మీటింగ్ కాదు. గవర్నమెంట్ మీటింగ్ పెడితే నేను సబ్ కలెక్టర్ గారు దానికి వచ్చే పరిస్థితి లేదు. ఏందో పాపం ఇంకా అతనికి ఎంతకైనా ఆఫీస్లో ఎవరు కావాలి ఎండీ గారికి నాకు అర్థం కాదు. కాబట్టి దయచేసి నేను ఎండీ గారు చెప్పేది ఏంటంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకా అంతకన్నా మీకేం చెప్పే పరిస్థితి లేదు. మీరు జనాలకి మేలు చేయమని తీసుకొచ్చాం కానీ మీరు జనాలు ఇబ్బంది పెట్టేటువంటి ఒకరిద్దరితో బాగుండి మేము మీదంతా బాగున్నామంటే కుదరదు. మాకు నాయకులతోనా ప్రజలతో బాగుండాలి. మేము చెప్పేది అదే, మా నాయకులతోనా పేదోళ్ళతో మీరు బాగుండాలా. పేదోళ్ళని తిప్పకూడదు, పేదోళ్ళని కసురుకోకూడదు. వాడికి ఏం చేస్తారు పేదవాడికి? వస్తారు కసురుకుంటే ఎట్లా? ఏం మేము ఓట్లు అడుక్కోవాలా పేదవాడు? ఏదైనా సరే పక్క.